హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు గురించి అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే 3 ఎకరాల పైచీలకు రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం జరిగింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరు ఉన్నారో 3 నుంచి 4 ఎకరాలు మిగిలిపోయిన వారు, ఇంకా 4 నుండి 5 ఎకరాల వారికి రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా 5 నుండి 10 ఎకరాలకు రైతు బంధుకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, ఇవాళ వచ్చేసి ఎంతమంది రైతులకైతే రైతు బంధు జమ చేస్తారు, ఇంకా ఏ జిల్లా వాళ్ళకి రైతు బంధు జమ చేస్తారో అయితే నేనైతే ఈ వీడియో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే ఈ వీడియోని షేర్ చేసుకొని ఇంకా మీ తోటి రైతులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తద్వారా వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందా అని. మనం చూసుకోవచ్చు, ఇప్పటి వరకు రాష్ట్రంలో తాజాగా 3 ఎకరాల 10 గుంటల వరకు రైతులు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరు ఉన్నారో ఇప్పుడు 3 నుంచి 4 ఎకరాలు కానీ 4 నుండి 5 ఎకరాలు కానీ ఫస్ట్ వీళ్ళకైతే రైతు బంధు ఎప్పుడు పడుతుందంటే, సో మనం చూసుకోవచ్చు, రేవంత్ రెడ్డి గారు తెలిపిన ప్రకారం అయితే సో మార్చి 30 అనేది ఒక డెడ్ లైన్ అయితే ఇచ్చారు. అందులో భాగంగానే సో వీళ్ళకైతే ఈ విడత అంటే యాసంగి ప్రక్రియలో భాగంగా ఇప్పటికైతే 10 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేయాలని అనుకున్నారు. సో అందులో భాగంగా ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది, 3 ఎకరాల 10 గుంటల వరకు. సో మిగిలిపోయిన ఎవరైతే ఉన్నారో సో ఇవాళ 29వ తారీఖును, రేపు 1వ తారీఖు, ఎల్లుండి 2వ తారీఖు కలిపి 5 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు బంధు డబ్బులపై కీలక ప్రకటన చేసిన రేవంత్ రెడ్డి గారు. సో రైతు బంధు డబ్బు జమ చేయడం లేదన్న ప్రతిపక్షాల విమర్శలపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించారు. సో జనవరిలో మొదలుపెట్టి మార్చి 31లోగా చెల్లిస్తామైతే ఆయన తెలిపారు. ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా అందరికీ జమ చేస్తాం. సో 15 రోజుల్లోనే రైతు బంధు ఇచ్చేయచ్చు. కాకపోతే ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు ఇవన్నీ వాళ్ళు రిమైండర్లో పెట్టుకొని సో వాళ్ళకి వీళ్ళ రైతు బంధు ఇస్తే వీళ్ళకి ఏమైనా లేట్ అవుతాయని చెప్పి సో రేవంత్ రెడ్డి గారు అయితే ఆరోపించారు. సో అందులో భాగంగానే సో రైతు బంధు అయితే లేట్ అవుతుందనే తెలుస్తుంది మనకి ఇక్కడ. సో వీళ్ళ అంచనా ప్రకారం వచ్చేసి మార్చి 31 అన్నారు కాబట్టి ఈ 4 రోజుల్లో వచ్చేసి 4 ఎకరాలకి 5 ఎకరాలకి అయితే కంప్లీట్గా జమ అయితే అయిపోతున్నాయి. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. సో ఇవాళ కూడా కొంతమంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం జరుగుతుంది. సో విడతల వారి ప్రక్రియలో కాబట్టి సో ఇవాళ వచ్చేసి మరో 2 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు వస్తే సాయంత్రం వరకు అయితే వెయిట్ చేయగలరు. ఇవాళ నుంచే ప్రక్రియ మొదలవుతుంది. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. సో మీరు వెయిట్ చేసినట్టయితే సో సాయంత్రంలోగా మీకైతే మీ SMS ద్వారా ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇలా వస్తుంది మీకు. తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు యాసంగి 2023 పథకం కింద సో ద్వారా రూపాయలు మీ బ్యాంక్ ఖాతా నుండి అయితే మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో అందులో జమ చేయడం జరిగింది. సో ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ కొనుగోలు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం తెలంగాణ ప్రభుత్వం. ఇలా మీకైతే ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది సాయంత్రంలోగా. సో మీరైతే రైతులు ఎవరైతే రైతులు వెయిట్ కొంతమంది అయితే సో మీకైతే జమ అయితే కావడం ఉంది, అందరికైతే జమ అయితే కావడం లేదు. సో వీలైతే విడత ప్రక్రియలో కొంతమందికి అయితే రైతు బంధు అయితే జమ చేయడం జరుగుతుంది. సో రైతులు అయితే ఎటువంటి ఆందోళన అయితే చెందకండి. సో మీకైతే ఈ 4 రోజులు ఉన్నాయి, ఈ 4 రోజులు కంప్లీట్గా 5 ఎకరాలకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం జరుగుతుంది. మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో వీళ్ళు జిల్లాల ప్రక్రియలో ఇవాళ వచ్చేసి కొన్ని ఏవైతే జిల్లాలు ముఖ్య జిల్లాలు ఉంటాయో వాళ్ళకైతే రైతు బంధు అయితే జమ అయితే చేస్తారు. సో మీకైతే ఎటువంటి కంగారు లేదు, మీకైతే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. కాకపోతే ఇంకొక 4 రోజులు ఇన్ని రోజులు వెయిట్ చేశారు. సో యాసంగి సీజన్ అయిపోతుంది, తప్పదుగా, ఇంకా 4 రోజులు మాత్రమే.
5 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా జమ అయితే కావడం జరుగుతుంది. ఇంకా చూసుకోవచ్చు, ఈ సీజన్లో వచ్చేసి 10 ఎకరాల వరకు రైతు బంధు పడుతుంది అంటే పడుతుంది. ఈ సీజన్కి అయితే కన్ఫామ్గా పడుతుంది ఈ సీజన్ వరకు అయితే. సో ఈ సీజన్ వచ్చేసి మార్చి 31లో 10 ఎకరాల వరకు కంప్లీట్గా రైతు బంధు అయితే జమ అవుతుంది. సో నెక్స్ట్ సీజన్ నుంచి అయితే సో ఏదైతే వానాకాలం సీజన్ ఉందో సో ఆ సీజన్లో అయితే 10 ఎకరాల రైతు బంధు పడుతుందా పడదా అంటే అదైతే కొంచెం కష్టమనే క్లిష్టమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో మొన్న ఉపగ్రహ సర్వేలో వచ్చిన నిమిత్తం ప్రకారం సో అందులో డేటా బట్టే మీకైతే ఎన్ని ఎకరాలకి పైబడి వస్తుందా అని అయితే తెలుస్తుంది. సో దాన్ని బట్టి రేవంత్ రెడ్డి గారు అయితే ఒక కమిటీ వేసి చెప్తారు. సో అందులో భాగంగా ఇప్పుడు మనకి రాళ్ళు రప్పలు కొండలు అలాంటివి ఎక్కువ ఉన్నాయి అనుకోండి ఆ 10 ఎకరాలలో ఆ సర్వేలో, సో దాన్ని బట్టి ఇస్తారు. అప్పుడు 7 ఎకరాలకా 10 ఎకరాలకా అనేది సో వాళ్ళు నిర్ణయిస్తారు. అంతవరకు మనం అయితే వెయిట్ చేయక తప్పదు. చూసుకున్నట్లయితే కేవలం 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు కేవలం 10 లక్షలు మాత్రమే ఉన్నారు. సో వీళ్ళకైతే ఇంకొక 4 రోజులు వెయిట్ చేయగలరు, మీకైతే రైతు బంధు అయితే అందుతుంది. ఇంకా రైతులు ఎవరైతే చూస్తున్నారో మీకు ఇంతవరకు రైతు బంధు అందిందా అందలేదా అయితే ఒకసారి వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మీ తోటి రైతులకు కూడా మీకు తెలుస్తుంది, వాళ్ళకు కూడా చూస్తారు ఈ రైతు బంధు అందుతుందా అంతే మీ జిల్లా పేరు మీ అందుతుంది మీ జిల్లా వాళ్ళకని. మీరైతే మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అనేది కామెంట్ అయితే చేయండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది. మీరైతే కామెంట్ చేయడం అయితే ముఖ్యంగా అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. చూసుకోవచ్చు. ఇంకా రైతులు మీరు ఎవరైతే రైతులకి సో రైతు బంధు అందుతుంది, సో ఇవాళ సాయంత్రంలో మీరైతే సాయంత్రంలో అందిన అందపోయినా ఒకసారి కామెంట్ అయితే చేయండి. సాయంత్రం లోపు అయితే మీకైతే అందుతుంది. సో ఇంకా ఎవరైతే రైతులు మనకైతే మొదటిసారి మన ఛానల్కి అయితే వచ్చినట్టయితే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకొని తద్వారా మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.